సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజవర్గాన్ని అభివృద్ధి చేయడానికి స్టేట్ గవర్నమెంట్ స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చిన అభివృద్ధి చేస్తున్నట్లు కంటోన్మెంట్ MLA శ్రీగణేష్ తెలిపారు. కంటోన్మెంట్ వార్డ్ 3 కార్ఖానా, వార్డ్ 6 అంబేద్కర్ నగర్లో పలు అభివృద్ధి పనులకు MLA శ్రీగణేష్ శ్రీకారం చుట్టారు. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో కంటోన్మెంట్ అభివృద్ధి చేయాలి కానీ ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డులో నిధులు నిల్గా ఉండడంతో స్టేట్ గవర్నమెంట్ ద్వారా డబ్బులు తీసుకొచ్చి ఇక్కడి ప్రజల మౌలిక వసతులు తీరుస్తున్నట్లు MLA శ్రీగణేష్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడి ప్రజలు ట్యాక్సులు కడుతున్నా ఆరాకోర నిధులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారని MLA శ్రీగణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా కార్లో వెళ్లే MLA శ్రీగణేష్ ఓ మీడియా మిత్రుని టూ వీలర్ ఎక్కి సరదాగా ప్రయాణించి నేను అందరిలా కామన్ వ్యక్తినే ఉంటాను అనడం కొసమెరుపు.